ఫీల్ అవుతున్నా నేను. చింతకాయ రసం చిరంజీవి రసం. మా ఇంట్లో పెరుగు లేదు చిరంజీవి అంటే ఆయన పుట్టినరోజే నా పుట్టినరోజు అవ్వడం నాకు చాలా గర్వంగా ఉంది.
ఓకే.
ఎందుకంటే ప్రతి స- ప్రతి సంవత్సరం ఇట్లా గుర్తు తెచ్చుకుంటా నేను కూడా ఆయన పుట్టినరోజు, అంత గొ- గొప్ప వ్యక్తి పుట్టినరోజు కూడా నేను పుట్టడం అనేది చాలా గర్వంగా ఉంది.
Hi bro.
Hi bro.
So చిరంజీవికి పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా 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 సంతోషంగా ఫీల్ అవుతున్నా బ్రో నేను. ఎందుకంటే ఇంకా అంత పెద్ద నటుడు మనకు తెలుసు, మన చిన్నప్పటి నుండి మన పుట్టక ముందు నుంచి కూడా ఆయన చ- చాలా పెద్ద నటుడు. ఆయన మన కరోనా టైంలో కూడా చాలా ప్రజలకు చాలా చాలా అంటే చాలా హెల్ప్ చేశాడు ఆయన. ఆ, ఆ, అది కూడా ఉంది, బ్లడ్ బ్యాంక్ ఉంది, నేత్రదానం అన్నీ ఉన్నాయి.
బ్లడ్ బ్యాంకు నేత్రదానం చేశారు ఎలా?
చూస్తాం మనం అక్కడ బ్లడ్ బ్యాంక్ ఉంది. ఆయన చాలా చాలా మంచి పని చేస్తుండు ఆయన.
సో ఆయనకు అవార్డు రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఆయన అవార్డు రావడం అనేది చాలా అంటే ఎందుకంటే ఆయన అన్ని మంచి పనులు చేశారు కాబట్టి రా- అది ఖచ్చితంగా ఇవ్వ ఇవ్వ ఇవ్వాలి గల అర్హత కలిగిన వ్యక్తి ఆయన.
ఎంత
ఎందుకంటే ఇన్ని ఇన్ని మంచి పనులు చేశారు కాబట్టి ఇవ్వాలి ఖచ్చితంగా. వచ్చినందుకు చాలా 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 సంతోషంగా ఫీల్ అవుతున్నా నేను. చింతకాయ రసం చిరంజీవి రసం. మా ఇంట్లో పెరుగు లేదు చిరంజీవికి తిరుగులేదు.
ఇప్పుడు మెగా ఫ్యామిలీలో అందరికి అవార్డులు వస్తున్నాయి కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ నాకు చాలా సంతోషం, ఎందుకంటే మెగా ఫ్యామిలీ అనేది చాలా ఇండస్ట్రీలోనే ఇండస్ట్రీలోనే చాలా పెద్ద ఫ్యామిలీ అది. అందులో నాకు ఫేవరెట్ హీరో అయిన అల్లు అర్జున్ గారు ఆయన అందులో ఉండడం నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఆ, మెగా ఫ్యామిలీ కూడా చాలా చాలా అవార్డ్స్ ఉన్నాయి వాళ్ళకి, ఒక్కరు కాదు.
ఆ.
రీసెంట్ అల్లు అర్జున్ కూడా, ఆ, ఆయన రామ్ చరణ్ గారు ఆస్కార్ అవార్డు కలిగింది ఆ త్రిబుల్ ఆర్ మూవీ.
రామ్ చరణ్ కూడా ఆస్కార్ అవార్డు వచ్చింది, వైష్ణవ్ కూడా మన అవార్డు వచ్చింది కదా, సో అది ఎలా అనిపిస్తుంది?
అది కూడా చాలా, ఎందుకంటే వీళ్ళందరూ మన మెగా ఫ్యామిలీ.
ఓకేనా?
ఎందుకంటే ఇండస్ట్రీలోనే చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీ అంటే ఏదంటే మెగా ఫ్యామిలీ అని చెప్తారు. అందుకే
మెగాస్టార్ సినిమాలో మీకు నచ్చిన సినిమా ఏది?
మెగాస్టార్ సినిమాలో ఆ, అప్పట్లో ఖైదీ ఖైదీ సినిమా నాకు చాలా చాలా అంటే చాలా ఇష్టం ఖైదీ సినిమా.
మె- మెగాస్టార్లో మంచి
ఆయన ఇంకోటి ఇంకోటి చెప్పాలంటే ఆయన పుట్టినరోజే నా పుట్టినరోజు అవ్వడం నాకు చాలా గర్వంగా ఉంది.
ఓకే.
ఎందుకంటే ప్రతి స- ప్రతి సంవత్సరం ఇట్లా గుర్తు తెచ్చుకుంటా నేను కూడా ఆయన పుట్టినరోజు, అంత గొ- గొప్ప వ్యక్తి పుట్టినరోజు కూడా నేను పుట్టడం అనేది చాలా గర్వంగా ఉంది. Thank you అండి.
సో మీ నుంచి వచ్చే మెగాస్టార్కి ఏం చెప్పాలనుకుంటున్నారు
నా నుంచి అంటే నేను ఒక ఫ్యాన్గా చెప్పేది ఏంటంటే ఆ, ఇవన్నీ ఆ, ఇట్లా హెల్ప్ చేయడం అనేది నాకు చాలా బా- నచ్చింది.
ఫ్యాన్స్ గా?
ఆయనకు అవార్డు రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఓకే అండి, thank you.
Okay, thank you.